Welcome to Teja 70mm నమస్తే తెలంగాణ. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే బీసీ కోటా ఓవర్ టు ఢిల్లీ, 42% రిజర్వేషన్ బంతిని కేంద్రం కోర్టుకు నెట్టి చేతులు దులుపుకున్న కాంగ్రెస్ సర్కారు. కేంద్రం ఆమోదిస్తేనే అమలు, లేదంటే పార్టీ పరంగా వాటకు సిద్ధమన్న రేవంత్. కామారెడ్డి డిక్లరేషన్ కు పాతరేసి కాంగ్రెస్ కొత్త పాట, మండిపడుతున్న విపక్షాలు. 42% బీసీ కోటకు ఎన్నికల్లో కాంగ్రెస్ హామీ, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సమ్మతిస్తేనే మౌలిక. ఎంపీ ఎన్నికలకు ముందు కులగణనపై హడావిడి, రాజ్యాంగ సమరంతోనే సాధ్యమన్న మాట మార్పు. ఒడిశా బాటలోనే ముందుకు సాగుతున్న వైనం, ఆ చర్యలను ముందే చెప్పిన నమస్తే తెలంగాణ. అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ నిలదీసిన బీఆర్ఎస్. ఫార్మెట్ మార్చి రీసెర్చ్ చేయాలంటున్న తలసాని. ప్రభుత్వ తీరును నిలదీస్తూ బీఆర్ఎస్ వాకౌట్. బీసీ గణన వెనుక కాంగ్రెస్ కుట్ర, మధుసూదన్ చారి. బీసీ ఎస్సీ ఎస్టీ జనాభా తగ్గేదెలా? ఇంటింటి సర్వే పక్కన పెట్టి ఎస్సీ వర్గీకరణ, ఉమ్మడి రాష్ట్రాల లెక్కలు ఆధారంగా సిఫార్లు. 3 కేటగిరీల 59 ఉపకులాల విభజన. సమగ్ర కుటుంబ సర్వే డేటా డిలీట్. 2014 నివేదిక ఎక్కడుందన్న సీఎం. ఆయన వ్యాఖ్యల తర్వాత కొద్దిసేపట్లోనే వెబ్సైట్లో సర్వే వివరాలు తొలగింపు. ఫిరాయింపు ఎంపీలకు నోటీసులు. లిఖితపూర్వక వివరణ కోరిన అసెంబ్లీ వర్గీకరణ, పార్టీ మారిన నేతలకు సుప్రీంకోర్టు ఆదేశాలు నేపథ్యంలో లేఖలు, ఇప్పటి లోప సమాధానాలు ఇవ్వాలని నోటీసులు లేదు. ఇంటింటి సర్వే నివేదికలో మంగళవారం అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న ముఖ్యమంత్రి రేవంత్. మేము ఇంకా ప్రిపేర్ కాలేదు సార్, అసెంబ్లీ ప్రారంభం కాగానే ప్రభుత్వం ప్రకటన మినిట్స్ నోట్స్ ఇంకా మేము ప్రిపేర్ కాలేదని వెల్లడి. సభ ప్రారంభమైన 2 నిమిషాలకే వాయిదా, ఇంకెప్పుడు ప్రిపేర్ అవుతారని నిలదీసిన హరీష్ రావు. మధ్యాహ్నం 2:20 తిరిగి ప్రారంభం. కులగణన విస్తృత చర్చకు సిద్ధంగానే సర్కారు. సభా నిర్వాహకపై సొంత పార్టీ సభ్యుల అసహనం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నిన్న మంగళవారం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. ఇటు చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా మనకు విద్యార్థి హోంవర్క్ చేయకుండా వెళ్తే టీచర్ తిడుతుంది. సో సామాన్యంగా కొన్ని పరిస్థితుల్లో విద్యార్థికి హోంవర్క్ చేయలేని పరిస్థితిలో చేయకుండా వెళ్తారు కాబట్టి దానికి పనిష్మెంట్ ఇస్తారు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న అసెంబ్లీ సమావేశంలో ప్రిపరేషన్ లేకుండా వెళ్ళారు. అవునండి, మీరు విన్నది నిజమే. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో రేవంత్ రెడ్డి గారు నోట్స్ మీట్స్ ప్రిపేర్ చేయకుండా, ఏ ప్రిపరేషన్ లేకుండా కూడా అసెంబ్లీలో వెళ్ళడం జరిగింది. సామాన్యంగా నిన్న మంగళవారం రోజు అసెంబ్లీలో బీసీ కులగణన విషయం, ఎస్సీ వర్గీకరణ కోసం చర్చ అనేది మొదలైంది. ఈ సమావేశం 10 గంటలకు మొదలు కావాలి, కానీ దాదాపు 2:20 మొదలైంది. మొదటిగా 10 గంటలకు ప్రారంభమైన ఈ సభ సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నోట్స్ ప్రిపరేషన్ ఈ బీసీ వర్గీకరణ కోసం, ఎస్సీ వర్గీకరణ కోసం ప్రిపరేషన్ చేయలేదు. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి గారు మేము ఇంకా ప్రిపరేషన్ కాలేదు, ప్రిపరేషన్ అయినాక సభ మొదలు పెడతామని చెప్పుకొచ్చారు. అదేవిధంగా 2:20 సభ మళ్ళీ ప్రారంభమైంది. ఉప్మా కాదు బిర్యానీ కావాలి. అంగన్వాడీలో కేంద్రంలో అందించే ఆహారము తనకు ఉప్మా బదులు బిర్యానీ, చికెన్ ఫ్రై కావాలని కేరళ చిన్నారి ముద్దుగా చేసిన అభ్యర్థన అందరి దృష్టిని ఆకర్షించింది. సో సామాన్యంగా అంగన్వాడీలో విద్యార్థులందరికీ కూడా స్నాక్స్, టిఫిన్స్ ఇస్తూ ఉంటారు. సో కేరళలో ఒక విద్యార్థికి అంగన్వాడీలో ఉప్మా ఇవ్వడం జరిగింది. ఆ బాలుడు తక్షణమే వాళ్ళ టీచర్ని నాకు ఉప్మా వద్దు, చికెన్ బిర్యానీ కావాలి, అదేవిధంగా చికెన్ ఫ్రై పీసెస్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. తక్షణమే ఆ టీచర్ ఆ వీడియోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో వైరల్గా చాలా మారింది. త్వరలోనే టోల్ ట్యాక్స్ స్మార్ట్ కార్డులు రెగ్యులర్గా జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనదారులకు భారీ ఊరట కలిగే సూచనలు కనిపిస్తుంది. త్వరలోనే కేంద్రం నెలవారీ టోల్ ట్యాక్స్ స్మార్ట్ కార్డులను దేశంలో అన్ని టోల్ బూత్లు తీసుకురానుంది. సో సామాన్యంగా జాతీయ రహదారిపై రెగ్యులర్గా మనం వెళ్ళే వాళ్లకు ఈ టోల్ ట్యాక్స్ భారీగా పడుతుంటాయి. ఈ కోణంలో చాలా మంది కూడా టోల్ గేట్ దాటడానికి డబ్బులు లేక కూడా దొంగదారిలో వెళ్తూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది మాత్రం రోజువారీ వెళ్ళే వారికి మాత్రం ఖచ్చితంగా 150, 200 చెల్లాల్సి ఉంటుంది. ఈ కోణంగా వాళ్లకు ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఇప్పుడు టోల్ గేట్ సంస్థ స్మార్ట్ కార్డుని తీసుకురాను. ఈ స్మార్ట్ కార్డు నెలవారీ చొప్పున నేషనల్ హైవే మీద ఎవరైతే వెళ్తున్నారో కొంచెం ట్యాక్స్ అనేది తక్కువ చెల్లించే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. భోపాల్లో భిక్షాటన నిషేధం. మధ్యప్రదేశ్ మరో జిల్లాలో భిక్షాటనపై నిషేధం విధించారు. కొద్ది రోజుల క్రితమే ఇండోర్ జిల్లాలో భిక్షాటనను నిషేధించగా తాజాగా భోపాల్తో పాటు కొన్ని జిల్లాల్లో భిక్షాటన నిషేధించడం జరిగింది. సామాన్యంగా హైదరాబాద్ కొన్ని ప్రాంతాల్లో గుడి దగ్గర, ట్రాఫిక్ దగ్గర కొంతమంది డబ్బులు అడుగుతూ ఉంటారు. తక్షణమే కొంతమంది వాళ్ళ జాలిపడి వాళ్ళ కొంచెం ఫుడ్ కన్నా వాళ్ళకు డబ్బులు వస్తాయని చెప్పేసి కొంత దానం చేస్తుంటారు, భిక్షాటన చేస్తుంటారు. ఇప్పటి నుంచి ఎవరైనా భిక్షాటన చేసినట్లయితే తక్షణమే వాళ్ళ మీద జైలు శిక్ష అనేది ఉంటుంది. అవునండి, మీరు విన్నది నిజమే. ఎక్కడైతే గుడి దగ్గర, ట్రాఫిక్ దగ్గర మీరు డబ్బులు ఇచ్చినట్లయితే తక్షణమే మీద చర్యలు తీసుకుంటారని ప్రభుత్వం చెప్తున్నారు. మధ్యప్రదేశ్లో ఇండోర్లో ఇప్పటికే భిక్షాటన మీద కొత్త చట్టం రావడం జరిగింది. అదేవిధంగా కొన్ని జిల్లాలు ఇప్పుడు భోపాల్లో కూడా అక్కడున్న కలెక్టర్ 163 సెక్షన్ 2 కింద దాదాపు భిక్షాటన చేసినట్లయితే ఎవరైనా అడక తినే వాళ్ళకు డబ్బులు ఇస్తే తక్షణం మీద వాళ్ళ మీద చర్యలు ఉంటాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలా భిక్షాటన చేయడం వల్ల వాళ్ళు దొంగదారికి వెళ్తున్నారని, ఇలా భిక్షాటన చేసిన డబ్బులతోని గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు వాడుతున్నారని, ఆ జిల్లాకు చాలా వరకు దొంగల సంఖ్యలు పెరుగుతున్నాయని కోణంగానే ఈ సెక్షన్ 163(2) అనేది రావడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఎక్కడైతే గుడి దగ్గర, ట్రాఫిక్ దగ్గర భిక్షాటన చేయడం నిషేధించండి. దీని ద్వారా జిల్లా, గ్రామాలు అభివృద్ధి అనేది అవుతాయి. మనుషులకు పంది కిడ్నీ మార్పిడి, మానవులు పంది కిడ్నీ మార్పిడి అమెరికాలో తాజాగా క్లినికల్ ట్రయల్స్ మొదలయ్యాయి. సామాన్యంగా భారతదేశం వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా కూడా కిడ్నీ సమస్యలు ఎంతో మంది బాధపడుతున్నారు. కిడ్నీ డోనర్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కిడ్నీ ఫెయిల్ అయిపోతే తన జీవితమే ఆగమవుతుందని బాధపడుతుంటారు. కిడ్నీ సమస్యలకు ఇది ఒక శుభవార్త అనే చెప్పుకోవచ్చు. అమెరికాలోని యునైటెడ్ థెరపటిక్స్ కార్పొరేషన్ అనే సంస్థ ఇప్పటికే పంది కిడ్నీలని మానవులకు పెట్టడం జరుగుతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. ఎవరైతే కిడ్నీ ఫెయిల్ అయిందో వాళ్ళకు పంది కిడ్నీ కూడా పెట్టవచ్చు. దీనికి సంబంధించిన అమెరికాకు సంబంధించిన సంస్థ యునైటెడ్ థెరపటిక్స్ కార్పొరేషన్ అనే సంస్థ ఇప్పటికే దీని మీద పరిశోధనలు చేస్తుంది. దీనికి సంబంధించిన తాజా నివేదికల్ని ఫుడ్ అండ్ డ్రగ్స్ అడ్మినిస్ట్రేషన్కు ఇవ్వడం జరిగింది. ఇది సక్సెస్ అయినట్లయితే కిడ్నీ పేషెంట్లకు ఒక శుభవార్త అనే చెప్పవచ్చు.